ప్రశాంత వాతావరణం, ఎత్తైన కొండలు, లోతైన లోయలు, సవ్వడి చేసే జలపాతాలు, హాయ్ అంటూ వస్తూ పోతూ పలకరించే చల్లని గాలులు, కళ్ళు తిప్పుకోలేని అందాలు, ప్రకృతి సౌందర్యం అంతా ఒక్కచోట చేరితే ఇలాగే ఉంటుందా అనిపించే అనుభూతిని పంచే ప్రదేశమే అరకు లోయ. అలాంటి అరకు అందమైన అందాలపై ప్రత్యేక కథనం. ఆ అంటే అందం, ఆ అంటే ఆనందం, ఈ రెండూ దొరికే ప్రదేశమే అరకు.
అందులో కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
విశాఖపట్నం నుంచి అరకు 115 కిలోమీటర్లు ఉంటుంది. విశాఖపట్నం నుంచి బస్ లేదా ట్రైన్లో అరకు చేరుకోవచ్చు. విశాఖపట్నం నుంచి అరకు TrainJourney చాలా బాగుంటుంది కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ట్రైన్కి ఇవ్వండి. విశాఖ కిరండోల్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుంచి ట్రైన్ ఉదయం 6:45 విశాఖపట్నంలో బయలుదేరుతుంది. 11 గంటలకు అరకు చేరుకుంటుంది. శృంగవరపు కోట నుంచి అరకు వరకు వ్యూస్ చాలా బాగుంటాయి. వాటర్ ఫాల్స్, టన్నెల్స్, బ్రిడ్జెస్ మరియు వ్యాలీ వ్యూస్ తో చాలా బాగుంటుంది. అరకులో స్టే చేయడానికి AP tourism Haritha hill resort, Haritha valley resort మరియు ప్రైవేట్ హోటల్స్ అందుబాటులో ఉన్నాయి. వీటిని మనం ఏపీ టూరిజం వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అన్ని ప్రదేశాలు ఒక ఆర్డర్లో సందర్శిద్దాం. ముందుగా మనం చాపరాయి సందర్శిద్దాం. అరకు నుంచి 40 నిమిషాలు ప్రయాణించి చాపరాయి చేరుకున్నాం. ఇదే చాపరాయి జలపాతం. ఎంట్రీ టికెట్ 50 రూపాయలు. జలపాతం చుట్టూ ఉన్న ప్రదేశం చాలా బాగుంది. ఈ నున్నటి బండరాలపై నీటి ప్రవాహం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఈ వాటర్లో దిగి ఎంజాయ్ చేయాలనుకుంటే మీతో పాటు ఎక్స్ట్రా క్లాత్స్ తెచ్చుకోండి. డ్రెస్ చేంజింగ్ రూమ్ అందుబాటులో ఉంది. చాపరాయి వెళ్లే దారిలో సన్ఫ్లవర్ తోటలున్నాయి.
తోట వాళ్ళు ఒకరికి 10 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఫొటోస్, సెల్ఫీస్ తీసుకోవడానికి బాగుంటుంది. మీరు కనుక సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వస్తే చాపరాయికి వెళ్లే మార్గంలో అవిసె పూల తోటలు ఉంటాయి. అవి ఇంకా బాగుంటాయి.
చాపరాయి నుంచి అరకు వెళ్లే మార్గంలో జైపూర్ జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి ఎడమవైపు 1.5 కిలోమీటర్ వెళ్తే అరకు పైనరీ ఉంటుంది. ఇదే అరకు పైనరీ, కొత్తగా ఏర్పాటు చేశారు. ఎంట్రీ టికెట్ 25 రూపాయలు. ఊటీ, కొడైకెనాల్లో పైన్ ఫారెస్ట్ ఉంటుంది కదా, అలా దీన్ని ఏర్పాటు చేశారు. ఎత్తైన పైన్ వృక్షాలతో ఈ లొకేషన్ బాగుంది. ఫోటోషూట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ స్టే చేయడానికి క్యాంపింగ్ టెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకరికి 250 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అరకులోని ఇతర క్యాంపింగ్ టెంట్స్ తో పోల్చుకుంటే ఇక్కడే కాస్ట్ తక్కువగా ఉంది. అరకు పైనరీ నుంచి పద్మాపురం గార్డెన్స్ 7.5 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే పద్మాపురం గార్డెన్. ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకు 60 రూపాయలు, చిన్నపిల్లలకు 30 రూపాయలు. సాయంత్రం 5 గంటల వరకే ఓపెన్గా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ బొటానికల్ గార్డెన్ చాలా పెద్దది. ఇది మొత్తం నడవాలనుకుంటే ఒక గంట పైనే పడుతుంది. ఇక్కడ మనకి టాయ్ ట్రైన్ అందుబాటులో ఉంది. ఒకరికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా రకాల పూల మొక్కలు, ఔషధ మొక్కలు పెంచుతున్నారు. పద్మాపురం గార్డెన్ నుంచి ఒక 100 మీటర్లు ముందుకు వెళితే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటుంది. ఇదే చాక్లెట్ ఫ్యాక్టరీ. ఎంట్రీ టికెట్ 50 రూపాయలు. ఈ టికెట్కి ఒక చాక్లెట్ ఫ్రీగా ఇస్తారట.
ఊటీ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఇదొక చిన్న చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా గేమింగ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఇదే చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక్కడ మన ఎంట్రీ టికెట్ చూపిస్తే చాక్లెట్ ఇస్తారు, తీసుకోండి. మనం రిటర్న్ వస్తే ఎంట్రన్స్ లో చాక్లెట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంటుంది. ఇక్కడ మీకు నచ్చిన చాక్లెట్స్ తీసుకోవచ్చు. పద్మాపురం గార్డెన్స్ నుంచి ట్రైబల్ మ్యూజియం 2.5 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే ట్రైబల్ మ్యూజియం. దీని ఎంట్రీ టికెట్ 60 రూపాయలు. లోపలికి రాగానే చిన్న వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది. ఇందులో మనం పెడల్ బోటింగ్ చేయొచ్చు. ఈ ట్రైబల్ మ్యూజియంలో ఈ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలను చూడొచ్చు. ఇలా లోపలికి వెళితే చివర ట్రైబల్ మ్యూజియం ఉంటుంది. ట్రైబల్ మ్యూజియం నుంచి కొంచెం ముందుకు వెళితే సెల్ఫీ పాయింట్ ఉంటుంది. ట్రైబల్ మ్యూజియం నుంచి ఒక 300 మీటర్ల దూరంలో కాఫీ మ్యూజియం ఉంటుంది. ఇదే కాఫీ మ్యూజియం. ఎంట్రీ టికెట్ 20 రూపాయలు. ఈ కాఫీ మ్యూజియంలో మొదటిగా కాఫీని ఎలా కనుగొన్నారు, అది భారతదేశానికి ఎలా వచ్చింది, అరకు వ్యాలీకి ఎలా వచ్చింది అనేది చిత్రమాలిక ఏర్పాటు చేశారు. ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కాఫీ లభిస్తుంది. మీకు నచ్చింది ట్రై చేయండి. బ్రిటిష్ కాలంలో నిర్మించిన పురాతన చర్చ్ సుంకరమెట్ట అనే ప్రదేశంలో ఉంటుంది. ఇదే ఆ పురాతన చర్చ్. అరకు నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఈ చర్చ్ ఉంటుంది. ఈ ప్రదేశంలో కూడా చాలా మూవీ షూటింగ్స్ జరిగాయి. సుంకరిమెట్ట చర్చ్ నుంచి కొంత దూరం ప్రయాణిస్తే అరకు కాఫీ తోటలు చేరుకుంటాం. ఇవే అరకులోయ కాఫీ తోటలు. ఈ కాఫీ తోటలను ఈ ప్రాంత గిరిజనులే పండిస్తారు. ఈ కింద ఉన్నవన్నీ కాఫీ మొక్కలు. ఆ పైన పెద్ద చెట్లకు అల్లుకొని ఉన్నవి మిరియాల మొక్కలు. ఈ కాఫీ తోటల బయట ఉన్న కాఫీ షాప్లో తప్పకుండా కాఫీ టేస్ట్ చేయండి. ప్యూర్ లోకల్ కాఫీ టేస్ట్ ఆస్వాదించాలంటే అస్సలు మిస్ అవ్వద్దు. కాఫీ తోటల నుంచి కొంత దూరం ముందుకు ప్రయాణిస్తే గాలికొండ వ్యూ పాయింట్ చేరుకుంటాం. ఇదే గాలికొండ వ్యూ పాయింట్. ఇది అరకు వ్యాలీలోని one of the best view point. Valley views చాలా బాగున్నాయి. గాలికొండ వ్యూ పాయింట్ నుంచి అనంతగిరి వాటర్ ఫాల్స్ 11.5 కిలోమీటర్లు ఉంటుంది. అనంతగిరి వాటర్ ఫాల్స్ ని తాటిగూడ వాటర్ ఫాల్స్ అని కూడా పిలుస్తారు. ఇదే అనంతగిరి వాటర్ ఫాల్. ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. వర్షాకాలంలో వస్తే మాత్రం డేంజరస్, జాగ్రత్తగా ఉండండి. అనంతగిరి వాటర్ ఫాల్స్ నుంచి బొర్రా కేవ్స్ వెళ్లే మార్గంలో కటికా వాటర్ ఫాల్స్ కు వెళ్లే జీప్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ నుంచి జీప్ లో వెళ్లి 20 నుంచి 30 నిమిషాలు ట్రెక్కింగ్ చేసి కటికా వాటర్ ఫాల్స్ చేరుకుంటాం. బొర్రా కేవ్స్ దగ్గర కొత్తగా జిప్ లైన్ ఏర్పాటు చేశారు. ఒకరికి 500, both sides up and down. ఇది మన సౌత్ ఇండియాలోని థర్డ్ లార్జెస్ట్ జిప్ లైన్. చుట్టూ కొండల మధ్యలో లోయ, ఆ లోయలో ప్రవహించే గోస్తనీ నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బ్యూటిఫుల్ లొకేషన్ లో జిప్ లైన్ ట్రై చేయండి. అవతల కొత్తగూడ విలేజ్ వరకు వెళ్ళి రిటర్న్ వస్తారు. 500 అంటే రీజనబుల్ ప్రైస్. దీన్ని ఏపీ టూరిజం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. బొర్రా కేవ్స్ ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకు 80 రూపాయలు, చిన్నపిల్లలకు 60 రూపాయలు. సుమారు 150 మిలియన్ ఏళ్ల కిందట సహజ సిద్ధంగా ఈ గుహలు ఏర్పడ్డాయి. బొర్రా గుహల్లో జరిపిన తవ్వకాల్లో 30,000 నుంచి 50,000 సంవత్సరాల నాటి రాతి పనిముట్లు లభించాయి. దీన్ని బట్టి ఇక్కడ మానవులు నివసించినట్లు తెలుస్తుంది. గుహల పైభాగంలో వేలాడుతూ కనిపించే స్ఫటిక ఆకారాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. గుహలో సహజ సిద్ధంగా ఏర్పడిన శివలింగం కూడా ఉంది. బొర్రా గుహల నుంచి అరకు వెళ్లే మార్గంలో సుంకరిమెట్ట అనే ప్రదేశం నుంచి 6.5 కిలోమీటర్లు లోపలికి వెళితే కటికా వాటర్ ఫాల్స్ ఉంటుంది. అరకు సెంటర్ నుంచి సుంకరిమెట్ట 12 కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో చివరి 2 కిలోమీటర్లు రోడ్డు చాలా దారుణంగా ఉంది. ఈ ప్రదేశం నుంచి జలపాతం వ్యూ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి మనం ఒక 150 మెట్లు పైకెక్కితే జలపాతం చేరుకుంటాం. అరకు సెంటర్ నుంచి మాడగడ సన్ రైజ్ పాయింట్ 12 కిలోమీటర్లు ఉంటుంది. మాడగడలో కేవలం సన్ రైజ్ మాత్రమే కాదు, లంబసింగి, వనజంగి లాగా మేఘాల పుంతను చూడవచ్చు. పార్కింగ్ ఏరియా నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. ఆ కొంచెం పైకెక్కితే మిగతా అంతా ఫ్లాట్ గా ఉంటుంది. ఇదే సన్ రైజ్ పాయింట్. లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ మేఘాలు డిసెంబర్, జనవరి నెలల్లో మాత్రమే ఫామ్ అవుతాయి. నవంబర్, ఫిబ్రవరిలో కూడా ఫామ్ అవుతాయి. కాకపోతే 100% గ్యారంటీ ఉండదు. మంచు మేఘాలతో నిండిన సూర్యోదయం మోస్ట్ మెమరబుల్ గా మిగిలిపోతుంది. ఈ మేఘాల పుంతను చూడటానికి వనజంగి, లంబసింగి వెళ్తుంటారు. కానీ ఇప్పుడు అరకుకి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఈ అద్భుతమైన ప్రదేశాన్ని సందర్శించవచ్చు. వనజంగిలో 3.5 కిలోమీటర్లు కొండపైకి ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ అంత కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ హాఫ్ కిలోమీటర్ నార్మల్గా నడవగలిగిన వాళ్ళు ఈ ప్రదేశాన్ని సందర్శించవచ్చు. బడ్జెట్ డీటెయిల్స్ క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.